మంత్రి హరీష్ రావు మహబూబాబాద్ జిల్లా పర్యటన నేపథ్యంలో మహబూబాబాద్ పోలీసులు దూకుడు ప్రదర్శించారు. గిరిజన రైతుల ఇంటి వద్ద బలగాలను మోహరించారు. స్టేషన్కి రావాలంటూ హుకుం జారీ చేశారు. అయితే తమను అరెస్టు చేయొద్దంటూ గిరిజన రైతులు, మహిళలు ఆందోళనకు దిగారు. అయినప్పటికీ 9 మంది గిరిజన రైతులను అరెస్ట్ చేసి ఠాణాకు తరలించారు. భూమి కోల్పోయిన తమకు న్యాయం చేయకపోతే మంత్రి హరీష్ రావు పర్యటనను అడ్డుకుంటామని వైద్య కళాశాల గిరిజన భూ నిర్వాసితులు హెచ్చరించారు.
మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. ఇక్కడ దౌర్జన్యం చేసేసి పోలీసు వాళ్ళతో ఇది చేసేస్తున్నారు. మీరు మాత్రం మాకు న్యాయం చేయాలనేసి అని మేము కోరుకుంటున్నాం సార్. ఈ పోలీసు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని తీసుకెళ్ళి దౌర్జన్యం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేసి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాము, ఏం మీకు ఓట్లేసి గెలిపించుకొని మేము గిరిజనులము ఈ వీటికి పాల్పడడం, ఆడవాళ్ళను పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం కోసమేనా సార్ అసలు అనేది మా గిరిజనుల ద్వారా మేము మీకు తెలియజెప్పుకుంటున్నాం సార్. మాకు తప్పకుండా న్యాయం చేయండి. మేము మెడికల్ కాలేజీకి వ్యతిరేకం కాదు. మాకు జీవనోపాధి కోసం మాకు ఏదైనా దారి చూపించండి, అంతే మేము కోరుకునేది అదే సార్.